హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను టైగర్ ప్రాన్స్తో కర్రీ చేశాను. చాలా బాగుందండి. ఫస్ట్ నేను టైగర్ ప్రాన్స్ తీసుకొని దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక్క చుక్క ఆయిల్ వేసుకొని దాన్ని కొంచెం వాటర్ని అలా తలుపుకొని బాయిల్ అవ్వాలండి. ఆ ప్రాన్స్ అన్నీ బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా దీన్ని పక్కకు తీసుకొని ఆ బాయిల్ అయిన ప్రాన్స్ని పక్కన పెట్టేసుకొని అలాగే ఒక కడాయి పెట్టుకొని దానిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని కావాల్సినంత దానిలో మనము ఒక ఫ్రెష్గా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని ఒక టూ ఆనియన్స్ని ఒక పచ్చిమిర్చి వేసుకొని దానిలో అలాగే ఒక table spoon ginger garlic paste, పసుపు, ఉప్పు వేసి బాగా ఇలా మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయినాక బాగా మనకి పచ్చివాసన అంతా పోయి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మనం కొబ్బరి పేస్ట్ కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్, అలాగే కావాల్సినంత కారం, చిల్లీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి అది కూడా మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిచ్చిన తర్వాత ఇలా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని దానిలో వేసేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ దానిలో వేసుకొని గరం మసాలా, మనం చెక్క లవంగా పొడి ఉంటుంది కదండి, అది దానిలో వేసేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి కొంచెంసేపు. చూసారు కదా, ఇలా దగ్గరగా అయినాక రొయ్యల ఇగురు రెడీ అయిపోతుంది. టైగర్ ప్రాన్స్ చాలా టేస్ట్గా ఉంది, మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.